ఇంకా డీటెయిల్ చూస్తే టాస్క్ ఫోర్స్ మాజీ డీజీపీ రాధాకిషన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంచల్గూడ జైల్లో ఉన్న రాధాకిషన్ రావును పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్నారు. ల్యాండ్ వ్యవహారంలో ఓ వ్యాపారవేత్తను బెదిరించినందుకు జూబ్లీ హిల్స్ పిఎస్లో రాధాకిషన్ రావుపై కేసు నమోదైంది. కంపెనీ వ్యవహారంలో రాధాకిషన్ రావు జోక్యం చేసుకుని సెటిల్మెంట్ చేశారని ఆరోపణలున్నాయి. నూట యాభై కోట్ల కంపెనీని తక్కువ ధరకే మరికొ మరొకరికి ఇప్పించారని రాధాకిషన్ రావుపై ఫిర్యాదు అందింది. ఈ కేసులో విచారించేందుకు పోలీసులు రాధాకిషన్ రావును అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
ముఖ్యంగా చంచల్గూడ జైల్లో ఉన్న రాధాకిషన్ ను పీటీ వారెంట్ పై పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఒక ల్యాండ్ వ్యవహారంలో ఒక వ్యాపారవేత్తను బెదిరించినందుకు కూడా జూబ్లీహిల్స్ పిఎస్ లో అతనిపై కేసు అయితే నమోదైంది. అలాగే మరొక పక్క ఒక కంపెనీ వ్యవహారంలోని రాధాకిషన్ రావు జోక్యం చేసుకుని సెటిల్మెంట్ చేశారని చెప్పి ఆయనపై ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా నూట యాభై కోట్లు కంపెనీకి తక్కువ ధరకే మరొకరికి ఇప్పించారంటూ కూడా రాధాకిషన్ రావుపై ఫిర్యాదు అందడంతో మరొకసారి ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులో తీసుకుని విచారించనున్నారు. ముఖ్యంగా చంచల్గూడ జైల్లో అయితే ప్రస్తుతం రాధాకిషన్ రావు అయితే ఉన్నారు. అలాగే మరొక పక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోని కీలకంగా రాధాకిషన్ రావు వ్యవహరించినట్లు కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అలాగే ఎప్పుడైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాధాకిషన్ రావు కీలకంగా పనిచేసే సమయంలోనే ఏదైతే సివిల్ తగాదాలు కావచ్చు, లేదంటే కంపెనీలు అంటే బడా కంపెనీలకు సంబంధించిన సెటిల్మెంట్లు చేశారని చెప్పి ఆయన మీద చాలా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ పిఎస్ లో మరొకసారి ఏదైతే ల్యాండ్ సంబంధించి కేసు అయితే ఫిర్యాదు రావడంతో ఏదైతే చంచల్గూడ జైల్లో ఉన్న రాధాకిషన్ రావుని పీటీ వారెంట్ పై మరొకసారి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన విచార జూబ్లీహిల్స్ పిఎస్ లో ఆయన విచారించేందుకు కూడా పూర్తిగా రంగం అయితే సిద్ధమైనట్టు చెప్పొచ్చు.
Right, thank you.